హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా, మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ ముందుకే రీడింగ్తో వచ్చాను. ఈరోజు ఆ మహాశివుడు, ఆ లార్డ్ శివ మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాడు, ఈ మహా శివరాత్రి పర్వదినాన మీకు ఏం మెసేజ్ మెసేజ్ ఇవ్వబోతున్నాడు అనేది ఇప్పుడు తెలుసుకో చూద్దామండి. మీరు మనసులో ఆ శివయ్యను ధ్యానిస్తూ ఒక నెంబరు అనుకోండి. వన్ టూ టూ కార్డ్స్ తీస్తాను. ఏ నెంబరు మీకు కనెక్ట్ అవుతుందో చూసుకోండి. ఆ శివయ్య మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నాడు, లవ్ గురించి పంపిస్తున్నాడా, రిలేషనా, లేకపోతే మనీనా, లేకపోతే లవ్ అండ్ అఫెక్షనా, లేకపోతే కెరియరా, జాబా, అవన్నీ చూద్దాము. ఏది మీకు ఇప్పుడు పంపిస్తున్నాడో ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? టూ కార్డ్స్ తీస్తాను. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే మీకు ఇప్పుడు ఇంకా మీరు స్టార్టింగ్లో ఉన్నారు, మీరు కెరియర్ స్టార్టింగ్లో ఉన్నారు. మీ కెరియర్ చాలా బాగా పీక్ వెళ్ళిపోతుంది, మీరు చాలా మంచి పొజిషన్కి వస్తారు అని ఆయన తెలియజేస్తున్నారు. కెరియర్ గురించి, జాబ్ గురించి ఆలోచించే వాళ్ళకి మంచి టైము వస్తుంది. మీకు మీకు చాలా మంచి టైం వస్తుంది. ఇన్నాళ్ళు చాలా కష్టాలు అనుభవించినారు, ఇప్పుడు మీకు చాలా మంచి టైం రాబోతుంది అని ఆయన మెసేజ్ పంపించారండి. చాలా బాగుంటుంది మీ ఫ్యూచరు. ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ మొదలు పెడుతున్నారు కాబట్టి మంచి పొజిషన్కి వస్తారు. ఓకేనా? ఇంకొకటి రెండో కార్డ్ చూద్దాము. ఇది కూడా చూడండి, ఇది నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. Knight of Pentacles, this is also very good card. అంటే ఇది కూడా మీరు డబ్బులు ఎలా సంపాదించాలి, బిజినెస్ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ, లేకపోతే లైఫ్లో సెటిల్ కావడానికి మీరు ఏం కృషి చేస్తున్నారో దానికి సంబంధించిన విధంగా వచ్చిందండి. అంటే మీరు త్వరలో ఒక మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నారు, ట్రావెల్ చేయబోతున్నారు. దానివలన మీకు మంచి శుభవార్త అందుతుంది. తర్వాత మీరు కోరుకున్న ప్లేస్కి, అంటే మీరు కోరుకున్న స్థానానికి మీరు చేరుకోబోతున్నారు. మంచి ప్లేస్లో, అంటే కింగ్ లాగా, అంటే ఒక రాజకుమారుల్లాగా ఉంట, ప్రిన్స్ లాగా ఉంటారు మీరు. అంత మంచిగా వచ్చిందండి. రెండు కార్డ్స్ మంచి కార్డ్స్ చూపించింది. ఎస్ కార్డ్స్ వచ్చినాయి. మీరు ఏదన్నా అనుకోండి, లవ్ గురించి అనుకుంటే ఎస్, కెరియర్ గురించి అనుకుంటే yes, love and affection, relations అన్నిటికీ ఎస్ కార్డ్ వచ్చిందండి. ఓకేనా? Thank you. మీరు అనుకోండి నెంబర్ కామెంట్ చేయండి.